హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి పాఠం ఛందస్సు. అసలు ఛందస్సు అంటే ఏంటి అంటే పద్య లక్షణాలను తెలియజేసేది ఛందస్శాస్త్రం. అంటే పద్యం యొక్క లక్షణాలు అనేటువంటి తెలియజేస్తుంది. పద్యం రాసేయడానికి కొన్ని నియమాలు అనేటువంటి ఉంటాయి. ఆ నియమాలు అనేటువంటివి ఎలా ఉండాలి ఏంటి అనేటువంటి తెలియజేసేది ఛందస్సు. దీనిలో మనకి ప్రధానంగా లఘువులు గురువులు అనేటువంటి ప్రధానంగా మనకు ఉంటాయి. దీనిలో అసలు లఘువు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి? ఇప్పుడు 10వ తరగతికి విద్యార్థులకు కావచ్చు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క విషయం అనేటువంటి అందరికీ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని శ్రద్ధగా మీరు వినండి. అసలు లఘువు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి? అసలు లఘువు అంటే ఏకమాత్రాకాలంలో పలుకుబడేవి లఘువులు. అంటే అసలు ఏకమాత్రాకాలం అంటే ఏంటి? ఏకమాత్రాకాలము అంటే ఏంటంటే కనురెప్పపాటు సమయము లేదా ఒక చిటిక వేసే సమయాన్ని ఏకమాత్రాకాలం అంటాం. అంటే ఒక కనురెప్ప పాటు సమయాన్ని లేదా ఒక చిటిక వేసేటువంటి సమయాన్ని లఘువులు అంటాం. అయితే అసలు లఘువులు అనేటువంటివి ఏ విధంగా గుర్తించాలి? లఘువులు అనేటువంటివి మనం ఒక పదం అనేటువంటి ఇచ్చినప్పుడు కానీ, ఒక పాదం అనేటువంటి ఇచ్చినప్పుడు కానీ దానిలో లఘువు ఏ అక్షరం లఘు అవుతుంది, ఏ అక్షరం గురువు అవుతుంది అనే విషయాన్ని చాలామంది తెలియక తప్పు చేస్తూ ఉంటారు. ఆ యొక్క విషయాన్ని మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా చాలా తేలిగ్గా చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. అసలు ముందుగా లఘువుల్ని చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారు. ఏంటంటే కొందరు కొన్ని నియమాలు అనేటువంటి ఉపయోగిస్తూ ఉంటారు లఘువులకి. కానీ నేను ఒకే ఒక్క నియమం చెబుతాను. ఆ నియమం ప్రకారం మీరు లఘువులన్నింటినీ కూడా ఈజీగా గుర్తుపట్టేటువంటి విధంగా ఈ యొక్క వీడియోలో మీరు నేర్చుకోవచ్చు. అసలు ఏం చేస్తారంటే ముందుగా మీరు ఆ నుండి ఔ వరకు అక్షరాలు అనేటువంటి రాసుకోండి. ఆ నుండి ఔ వరకు అనేటువంటి అక్షరాలు అనేటువంటి రాయండి. ఇక్కడ చూడండి, ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ అన్నీ ఒకే విధంగా రాశాను. ఇక్కడ కూడా చూడండి, అన్నీ ఒకే విధంగా రాశాను. ఇక్కడ ఏం చేస్తారంటే వీటన్నిటిని కూడా ఒక జాతికి చెందినటువంటి వాటిని రౌండ్ అప్ చేసుకోండి. ఒక జాతికి చెందినటువంటి, ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఆ, ఆ అనేటువంటి ఒక జాతికి చెందినవి, ఇక్కడ ఈ, ఈ అనేటువంటి ఒక జాతికి చెందినవి, ఇక్కడ ఉన్నటువంటి ఉ, ఊ అనేటువంటివి కూడా ఒక జాతికి చెందినవి.
తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రూరు అనేటువంటి ఒక జాతికి చెందినవి. ఇక్కడ ఏఏలు వచ్చేసరికి సాధారణంగా ఏ ఏ ఏ కదా, ఏ. మీకు అర్థం అవడం కోసం ఇలా రాశాను అనమాట. గమనించండి, ఇందాక ఉన్నటువంటి ఇప్పుడు మారిపోయినాయి కదా. అంటే ఇక్కడ ఈ మూడింటిని ఒక జాతికి చెందినటువంటి విధంగా అనుకోండి. తర్వాత ఓఓలన్నీ కూడా ఒక విధంగా ఉన్నాయి. మనకి యాక్చువల్గా ఇలా ఉండవు. మనం దీన్ని ఇలా మార్చుకుంటాం కదా, అంటే ఈ మూడు కూడా ఒకే జాతికి చెందినటువంటి విషయంగా మనం గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు ఎన్ని భాగాలు చేసాం మనం? ఆ ఆలను ఒక భాగంగా, ఈ ఈలను ఒక భాగంగా, ఊ ఊలను ఒక భాగంగా, రు రూలను ఒక భాగంగా, ఏ ఏలను ఒక భాగంగా, ఓ ఓలు అనేటువంటి ఒక భాగంగా చేసాం. వీటిల్లో మీరు మొత్తం 6 భాగాలు అనేటువంటి ఉన్నాయి. వీటిల్లో మొదటి అక్షరాన్ని మనం తీసివేయండి. మొదటి అక్షరాలు వచ్చేసరికి ఏమున్నాయి? ఆ ఆల్లో ఫస్ట్ ఆ, ఈ ఈల్లో ఈ, ఊ ఊల్లో ఊ, రు రూల్లో రు, ఏఎల్లో ఏఐలో ఏ, ఓ ఓలో ఓ. ఈ 6 అక్షరాలు మాత్రమే ఏమవుతాయంటే లఘువులు అనేటువంటి అవుతాయి. ఈ 6 అక్షరాలు మాత్రమే లఘువులు అనేటువంటి అవుతాయి. మిగతావన్నీ కూడా గురువులు అవుతాయి. ఈ 6 అక్షరాలతో ఉన్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లఘువులుగా మనం గుర్తిస్తే సరిపోతుంది. అంటే లఘువులకి ఒక్క నియమం అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? లఘువులు అనేటువంటి గుర్తుపెట్టుకోండి. ఆ ఆల్లో మొదటిది, ఈ ఈల్లో మొదటిది, ఊ ఊల్లో మొదటిది, రు రూల్లో మొదటిది, ఏ ఏఐలో మొదటిది, ఓ ఓ ఔలో మొదటి. ఈ 6 అక్షరాలు మాత్రమే లఘువులు. మిగతావన్నీ కూడా ఏంటంటే గురువుల కింద మనం తీసుకోవాలి. అర్థమవుతుందా? దీనికి సంబంధించినటువంటి ఉదాహరణలు అనేటువంటి మీకు ఇక్కడ ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ గమనించండి. చూడండి, ఇక్కడ తల అన్నాం. తా అనేటువంటి దానిలో లా అనేటువంటి 2 అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ తా అనేటువంటి దానిలో ఉన్నటువంటి అచ్చు ఏంటి? తా. తాలో ఉన్నటువంటి అచ్చు ఆ, లాలో ఉన్నటువంటి అచ్చు ఆ. ఇక్కడ నేనేం చెప్పాను ఇందాక? అసలు లఘువులు అంటే ఏం చెప్పాను? ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. ఈ మాత్రమే లఘువులు అని చెప్పాను కదా. అంటే ఇక్కడ తాలో ఉన్నటువంటి అచ్చు ఏంటి అంటే వీటితో కూడిన ఈ ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓలతో కూడినటువంటి హల్లులు మాత్రమే లఘువులు అవుతాయి.
హల్లులు మాత్రమే లఘువులు అవుతాయి. ఇవి కాకుండా మిగతా అచ్చులతో కూడినటువంటి హల్లులన్నీ కూడా గురువులు అవుతాయి. ఇప్పుడు తాలో ఉన్నటువంటి అచ్చు ఆ, లాలో ఉన్నటువంటి అచ్చు ఆ. అంటే తాలో ఉన్న ఆ అనేటువంటి ఏమవుతుందని చెప్పాను? లఘు అవుతుంది. కాబట్టి దీన్ని ఇది లఘు అవుతుంది. లాలో ఉన్నటువంటి లఘు అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి కా తో కా అన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాలో ఉన్నటువంటి అచ్చు ఏంటి? మొదట ఆనా రెండో ఆనా? ఇక్కడ ఉన్నటువంటి అచ్చు రెండో ఆ. టూలో ఉన్నటువంటి అచ్చు ఏంటి? టూ. అంటే టూ అంటే మొదటి ఊనా రెండో ఊనా? మొదటి ఊ. కాలో ఉన్నటువంటి ఆ అంటే నేను ఇక్కడ లఘువులు ఏం చెప్పాను? మొదటి ఆ మాత్రమే లఘువు చెప్పాను. మరి రెండో ఆ ఉంది కాబట్టి ఇది ఏమవుతుందంటే గురువు అవుతుంది. ఇక్కడ టూలో ఊ ఉంది కాబట్టి మొదటి ఊ కాబట్టి లఘు అవుతుంది. కాలో ఆ మొదటి ఆ కాబట్టి లఘు అవుతుంది. అంటే ఇది రెండో ఆ కాబట్టి గురువు అయింది, మొదటి ఊ కాబట్టి లఘువైంది, మొదటి ఆ కాబట్టి ఏమైంది? లఘు అనేటువంటి అయింది. ఇలా మనం ఒక పదంలో ఉన్నటువంటి హల్లులకు ఉన్నటువంటి అచ్చులు కానీ మనం గమనించినట్లయితే మనకి తేలిగ్గా లఘు అనేటువంటి గురువు అనేటువంటి గుర్తుపట్టడానికి అవకాశం అనేటువంటి ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీరు లఘువులు ఏ విధంగా గుర్తించాలో తెలుసుకున్నారు కదా. దానికి సంబంధించినటువంటి ఉదాహరణలను తర్వాత వీడియోలో చెప్తాను. అంతేకాకుండా గురువులు కూడా ఏ విధంగా గుర్తించాలో అన్న విషయాన్ని ప్రస్తావిస్తాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. ధన్యవాదాలు.